రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను వైకాపా ప్రభుత్వం నిట్ట నిలువునా మోసం చేసింది. వైకాపా జమానాలో వేసిన 12వ వేతన సవరణ సంఘం కథ అసలు పని ప్రారంభించకుండానే ముగిసింది. ఏడాది పాటు సిబ్బందిని కేటాయించకపోవడంతో సిఫార్సులేవీ చేయలేకపోతున్నట్లు 12వ పీఆర్సీ కమిషనర్గా నియమితులైన విశ్రాంత ఐఏఎస్ మన్మోహన్ సింగ్ రాజీనామా చేశారు.
రివర్స్ పీఆర్సీతో రాష్ట్ర ప్రభుత్వం ఉసురుపోసుకున్న నాటి సీఎం జగన్ వేతన జీవుల ఆక్రోశాన్ని చల్లబర్చేందుకు విశ్రాంత ఐఏఎస్ మన్మోహన్ సింగ్ సారథ్యంలో 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఎలాంటి సిఫార్సు చేయనేలేదు. కనీసం ఒక్క విజ్ఞాపన పత్రమైనా తీసుకోకుండానే 12వ పీఆర్సీ కథ ముగిసిపోయింది. 12వ పీఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్ ఈ నెల 14వ తేదీనే ఆ పదవి నుంచి తప్పుకున్నారు. తనను రిలీవ్ చేయాల్సిందిగా సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ కు లేఖ రాశారు. 2023 జూలైలోనే తనను పీఆర్సీ కమిషనర్గా అప్పటి ప్రభుత్వం నియమించినప్పటికీ ఉద్యోగులను, సిబ్బందిని కేటాయించకపోవడంతో ఎలాంటి సిఫార్సులు చేయలేకపోయినట్టు పేర్కొన్నారు. తక్షణం తనను రిలీవ్ చేయాలని సీఎస్కు రాసిన లేఖలో మన్మోహన్ సింగ్ కోరారు. ఉద్యోగులపై జగన్ మోసకారితనానికి ఇదో నిదర్శనమని ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. 12వ పీఆర్సీ వేస్తున్నట్లు గొప్పలు చెప్పి దాదాపు ఏడాది పాటు కనీసం కార్యాలయాన్ని, సిబ్బందిని కేటాయించకపోవడం నయవంచనే అని ఆక్రోశిస్తున్నాయి. 11వ పీఆర్సీ అమలు కోసం 2022లో ఉద్యోగ వర్గాలన్నీ ఆందోళనకు దిగాయి. అప్పుడు 23% ఫిట్మెంట్తో రివర్స్ పీఆర్సీ ఇచ్చి జగన్ సర్కార్ మోసగించింది. అందుకే ఉద్యోగులు ఇటీవలి ఎన్నికల్లో జగన్ పార్టీకి బుద్ధి చెప్పారని గుర్తు చేసుకున్నారు.